నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. అడుగడుగునా జన నీరాజనం వైయస్సార్సీపి రాజంపేట యువ నాయకుడు ఎర్రపురెడ్డి అజయ్ రెడ్డి. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల కేంద్రంలోని సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా వైయస్సార్సీపీ ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సుండుపల్లిలోని వినాయక్ నగర్లో రాజంపేట నియోజకవర్గం వైయస్సార్సీపీ యువ నాయకుడు ఎర్రపురెడ్డి అజయ్ రెడ్డి, ఎర్రబరెడ్డి అజంతమ్మ ఆధ్వర్యంలో అశేష జనవాహిని మధ్య ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఓటర్లకు జగన్ ప్రవేశపెట్టిన పథకాలను వివరిస్తూ తప్పకుండా ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని ప్రజలను విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వీరి వెంట ఎర్రపురెడ్డి ఆర్ఎం రెడ్డి, సింగిల్ విండో అధ్యక్షుడు రామకృష్ణారెడ్డి, వీరంరెడ్డి శివారెడ్డి, బెల్లం సంజీవారెడ్డి, ఎంపీటీసీ మహేశ్వర్ రెడ్డి, రెహమాన్ ఖాన్, కో ఆప్షన్ సభ్యుడు కలీం రహీం బాషా, మస్తాన్ బాషా, కరీం బాషా, వేణు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై సుండుపల్లి మండల రిపోర్టర్ వేణుగోపాల్ రెడ్డి.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ. ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే సిద్ధం.